జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులారా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దాన మాట మీ ముందుకి తో రావటం జరిగింది ప్రియులారా. సంతోషము. దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకునే ముందు ఓ అద్భుతమైన మాటను నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నా. ఏంటి అది అంటే, దేవుడు ఒకరిని పేరు పెట్టి పిలిచి, మరొకరిని దర్శనంతో పిలిచి, మరొకరిని స్వస్థపరిచి పిలిచి, మరొకరిని గర్భంలోనే నిర్మించుకొని, ఏమండి, రకరకాల తలంపులతో, రకరకాల థీరీలో, రకరకాల ఏమండి ఉద్దేశాలతో దేవుడు ఒక్కొక్కరిని పిలుస్తూ ఉంటాడు. తన సేవ నిమిత్తమై తన సంఘాన్ని సిద్ధపరచుకునే కొరకై దేవుడు పిలుస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మాట మనందరికీ సుపరిచితమే, కానీ ఎందుకో గుర్తు చేయాలని దేవుని మాటగా సిద్ధపడ్డాను. అయితే ఇవన్నీ ఇలాగ పిలుస్తూ పిలుస్తూ బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తిని ఓ వెరైటీగా పిలిచాడు దేవాతి దేవుడు. వెరైటీయా అంటే ఎవరో కాదండి, అబ్రాం గారిని. ఎలా పిలిచాడో తెలుసా? ఒక ఊరిలో ఏ చిన్ని చిన్ని బొమ్మలు చేసుకొని వాటిని అమ్ముకుంటూ కాలక్షేపము అనగా కుటుంబ పరిస్థితులు సాగుతూ ఏదో ఉన్న గొర్రెల మందలు కొద్ది గొప్పలు జరుపుకుంటూ ఉన్న కఠినమైన స్థితిగతులు కావాలి ఆ రోజుల్లో. అట్లాంటి రోజుల్లో ఏమండి, దేవుడు అంటే నిదర్శనం ఎరగని దినాలు, రకరకాల పోకడలు, రకరకాల అలవాట్లు, రకరకాల తలంపులు, రకరకాల భక్తి కలిగిన దినాల్లో దేవుడు ఆకారం కనపడకుండా, ఏమండి, భూమి మీద రకరకాల పరికరాలతో అవపడకుండా ఆకాశము నుంచి ఒక స్వరం వినిపించి పిలిచినాడు అబ్రాం గారిని. దేవునికి స్తోత్రం. ఆయన పిలవగా కూడా ఆశ్చర్యం అనిపించే మాట ఏంటంటే, దేవుని బన్ పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదివేప్పుడు ముక్కు ముఖం పరిచయం లేని ఒక వ్యక్తి మనకి హాయ్ చెప్తేనే మనం అడుగుతాం, who are you అంటాం, నువ్వు ఎవరు నన్ను పలకరిస్తున్నావు అంటాం. ఇక్కడ ఏ వ్యక్తి తెలియని పరిచయం లేని ఒక ఆకాశవాణి అంటే అర్థమైద్ది, లేదంటే ఒక స్వరము ఆకాశము నుంచి వినపడితే అబ్రాహం గారు దానికి లోబడిపోయారు పిల్లల. లోబడిపోయి తండ్రితో మాట్లాడి, తమ్ముడితో మాట్లాడి, బంధువులతో మాట్లాడి, దూరం వెళ్ళాలని మరి వాళ్ళని వదిలిపెట్టలేక కొంత దూరం వారితో కూడా సహాయం చేసి ప్రయాణం చేశాడు దావి దా మన మన పితరుడు, సహోదరుడు, ఏమండి, ఆత్మీయుడు అబ్రాహం గారు. పిల్లరా, ఈ పూట దేవుడు మాట్లాడను ఉద్దేశించిన అద్భుత మాట ఏంటంటే, చూడండి, ఆదికాండ గ్రంథము పన్నెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుతున్నా.
యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించబోవు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేద్దును చేయుదును. నీవు ఆశీర్వాదకరంగా ఉందువు. నిన్ను ఆశీర్వదింపబడిన వారిని ఆశీర్వదించెదను, నిన్ను శపించిన వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రాముతో అనగా యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళి తన లోతును అతనితో కూడనున్న కూడను వెంటబెట్టుకుని కూడను అబ్రాము హారాను నుండి బయలుదేరి డెబ్బై ఏళ్ల ఈడు గలవాడు. దేవునికి స్తోత్రం. డెబ్బై ఏళ్ల వయసు అప్పుడు బయలుదేరాడు అబ్రాం గారు తన కుమారుడైన ఏమండి తన సహోదరుడు కుమారుడైన లోతుని వెంటబెట్టుకుని. ఈ పూట దేవుడు మాట్లాడను ఉద్దేశించిన మాట నీతో మనతో ఏంటంటే, అబ్రాహామును పిలిచిన, అప్పట్లో అబ్రాముగా ఉన్న ఆయనని పిలిచిన దేవుడు అబ్రహాముగా మార్చాడండి. ఏ విషయంలో అంటే మనం అనుకోవాలి, ఒకటి దరిద్రంగా, అనగా ఎట్లా చెప్పాలంటే దరిద్రపు స్థితిగతుల నుంచి ఆశీర్వాదపు స్థితిగతిలోనికి. రెండోది భౌతికంగా, భౌతికంగా అన్నిటిల్లోనూ ఏమండి విశ్వాసంలోను, నమ్మకత్వంలోను, ప్రేమలోను, దేవునితో కలిగి ఉండే సావాసంలోను, విశ్వాసపు స్థిరత్వంలో దేవుడు ఆశీర్వదించాడు. మూడోదిగా తండ్రి, దేవునికి స్తోత్రం, విశ్వాసుకి తండ్రిగా దేవుడు చేశాడు. పిల్లరా, ఈ మాటలన్నీ మాట్లాడుతున్నాడు ఏంటి పాస్టర్ గారు ఈ పూట, ఏంటి దేవుని మాట నాతో మాతో అంటే, చెప్పిన మాటకు లోబడి వచ్చేసిన అబ్రాం గారిని మర్చిపోలేదు, విడిచిపెట్టలేదు, త్రోసివేయలేదు దేవుడు. పిల్లరా, ఒక్క మాట చెబుతుంది దేవుని వాక్యము, నువ్వు నీతిమంతుడు అయి ఉండి దేవుని కోసం సమస్తాన్ని విడిచిపెట్టుకున్న బంధువులని, అక్కజెల్లెలను, అన్నదమ్ముళ్లను, ఇంకా నిజంగా చెప్పాలంటే ఏమండి సొంత భార్యను వదిలేసిన పరిస్థితులు కూడా కొందరు ఉన్నాయి. సొంత భర్తను వదిలేసిన వారు కూడా కొందరు ఉన్నారు. ఎందుకంటే దేవుని కోసముగా చేయబడిన మాటలు, అందరూ కాదు, కొందరు ఒప్పందం బట్టి వాళ్ళ పరిస్థితి, వాళ్ళ దర్శనం అలాంటిది. నేను ఎవరిని తప్పు పట్టట్లేదు పిల్లరా. అలా వచ్చిన నిన్ను సొంత ఇంటిని, కష్టాన్ని, ఉద్యోగాన్ని, జాబును, పనిను, అన్ని విలాసాలు, అనుకూలతలు అన్నిటిని మర్చిపోయి దేవుని కోసం బ్రతకాలని ఈ అంత్య దినాల్లో, ఇంకా బాగా చెప్పాలి, ఈ విచ్చలవిడి సమయం కలిగి ఉండే సమయంలో దేవుని కోసం బ్రతుకుతున్న నిన్ను, నిలబడిన నిన్ను పరిశుద్ధాత్ముడు వదిలేస్తాడా? ఒకసారి ఆలోచించు. ఏంటి నీ మనసులో ఆలోచనలు అలా ఉన్నాయి? ప్రభువు వినలేదనుకుంటున్నావు ప్రియ సహోదరి సహోదరుల, ఎందుకు కలవరపడుతున్నా?
అబ్రామును అబ్రహాముగా చేసిన దేవుడు, యాకోబుని ఇశ్రాయేలుగా చేసిన దేవుడు ఈరోజు వాగ్దానంతో నీతో మాట్లాడుతున్నాడు. ఈ గ్రంథాన్ని మనం చదువుతున్నప్పుడు ఆలోచిస్తాం, తన తండ్రిని విడిచేదాకా దేవుడు దేవుడు మాట్లాడుతున్నాడు కానీ అబ్రాహామును ఆశీర్వదించలేదు కదా. ఒకసారి ఆలోచించు. మరి ఈరోజు దేవుని మాటగా నీతో మనతో మాట్లాడుతుంది. ఏ విషయాల్లో నువ్వు వెనకబడ్డావో ఆ విషయాల్లో నుంచి నిన్ను బలపరచుటకే దేవుడు మౌనం అయ్యాడు. కానీ నిన్ను మాత్రం ఖచ్చితంగా దేవుడు ఆశీర్వదించక విడిచిపెట్టడన్న మాట అక్షరాల సత్యం అన్నది దేవుని పరిశుద్ధ వాక్యం తేటగా చెబుతుంది. ఇవన్నిటిని వదిలేసుకున్నావు, కుటుంబాన్ని, పరిస్థితులను, సొ సొంత దేశాన్ని, బంధువులను, రక్త సంబంధికులను వదులుకొని దేవుని కోసం విశ్వాసంగా నమ్మకంగా బ్రతుకుతున్న నీవు ఎక్కడ ఉన్నా నీ దేవుని హస్తము నీకు తోడు ఉండును గాక. నజరేయుడని యేసయ్య నిన్ను వదిలిపెట్టడు పిల్లరా, దీవిస్తాడు. ఎప్పుడు సార్ వయసు అయిపోయింది, పరిస్థితులు మారిపోతున్నాయి, పిల్లలు పెద్దోళ్ళు అవుతున్నారు, అర్థం కావట్లేదు, ఇప్పటికీ కూడా దరిద్రతే. నిజమే, నువ్వు పడుతున్నావు కాదనలేదు, కానీ కానీ దేవుడు చూచుచున్నాడన్న విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. హల్లెలూయా. మరి పోటీ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న ప్రియ సహోదరులారా, దేవునికి ఒక దినం వెయ్యి దినాలు, వెయ్యి దినం ఒక్క దినం అని పరిశుద్ధ గ్రంథం సెలవిచ్చినట్లు ఆయన ఆశీర్వదించడం కష్టం పురచ కాలేదు. ఆయన చూచి మౌనం ఉండుటకు ఇశ్రాయేలును కాపాడు దేవుడు కునుకడు నిద్రపోడని రాయబడి ఉంది. మరి ఆలోచించు, ప్రార్థించు. నీ నిరీక్షణకు, నీ పరిశుద్ధ విశ్వాసానికి ప్రతిఫలపు కృప ప్రభు దయచేయగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నీ కొందనాలు. అబ్రామును అబ్రహాముగా మార్చిన దేవుడవు, నేను కొంచెం ఆలస్యం చేస్తున్నావు నీ ప్రియ పిల్లల విషయంలో, క్షమించి నీ దక్షిణాస్తం చాపి దీవించండి ప్రభువా. విడవను ఎడబాయనన్న మీ వాగ్దానాలు నెరవేరుస్తూ ఈ వాగ్దానం వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులను నీ పట్ల కలిగిన నిరీక్షణ విశ్వాసం నాయన పలచనైపోకుండా బలపరిచి దీవించి, మీరు దర్శించి దీవించి అన్ని విషయాల కృప చూపి మీ నామను మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.